హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో సొరకాయతో గుజరాతీ స్పెషల్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని, అలాగే ఈ బ్రేక్ఫాస్ట్కి కాంబినేషన్గా చట్నీ రెసిపీని కూడా ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. సొరకాయతో మనం కర్రీసే చేసుకుంటూ ఉంటాం కదా, సో అలా ఎప్పుడూ కర్రీసే కాదండి, ఇలా గుజరాతీ స్టైల్లో హెల్దీగా బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా గుజరాతీ స్టైల్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా చేసుకోవచ్చో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక పావు కప్పు దాకా పెరుగును తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా బెల్లం తురుమును వేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేయండి. మనం ఇలా కలిపిన తర్వాత కూడా చిన్న చిన్న బెల్లం గడ్డలు ఏమైనా ఉంటే పర్లేదండి, మనం మిగిలిన ప్రాసెస్ చేసేలోపు ఈ బెల్లం గడ్డలు అనేవి కరిగిపోతాయి. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఈ ప్యాన్లోకి ఒక కప్పు దాకా సొరకాయ తురుము వేసుకోండి. ఈ సొరకాయ తురుములోని తేమంతా పోయేదాకా వేయించుకోవాలి. ఈ సొరకాయ తురుమును కూడా పైన పొట్టు తీసేసి మధ్యలో పార్ట్ ఉంటుంది కదా, అది తీసేసి మిగిలినది మొత్తం తురుముకొని తీసుకోండి. మీడియం టు హై ఫ్లేమ్లోనే సొరకాయ తురుమును వేయించుకోవాలండి. సో ఇలా సొరకాయ తురుములో తేమంతా పోయిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ సొరకాయ తురుముని ఒక పెద్ద పళ్ళెంలోకి తీసుకోండి. అంటే మీరు మిగిలిన ప్రాసెస్ ఎందులో అయితే చేసుకోవాలనుకుంటున్నారో అందులోకి తీసుకోండి. నేనైతే ఇలా వెడల్పాటి పళ్ళెంలోకి తీసుకున్నానండి. సో ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా అల్లం పేస్ట్ వేసుకోండి. ఒక పావు కప్పు దాకా కొత్తిమీర తురుము వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా వాముని చేతిలోకి తీసుకొని లైట్గా క్రష్ చేసి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా తెల్ల నువ్వులు, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. అంటే మనం ముందు ఒక టీ స్పూన్ దాకా పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదా, అందుకని హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్ వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసానండి, సరిపోయింది. నెక్స్ట్ ఒక టీ స్పూన్ కసూరి మేతి, అలాగే ఒకటిన్నర కప్పుల దాకా గోధుమ పిండిని వేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ ఒకటిన్నర కప్పుల గోధుమ పిండికి సరిపడా తీసుకున్నానండి. అలాగే మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే దీన్ని డబుల్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ముందుగా మనం పెరుగులో బెల్లం వేసి కలిపి ఉంచుకున్నాం కదా, అది ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మీడియం సాఫ్ట్గా కలుపుకోవాలి. పెరుగుని ఒకేసారి వేసారంటే పిండి లూజ్ అయిపోతుందండి. సో చూసుకొని మీడియం సాఫ్ట్గా ఉండేలాగా వేసుకోవాలి. అలాగే ఈ పిండిని కలపడానికి నీళ్ళేమీ యాడ్ చేయాల్సిన పని లేదండి, ఈ పెరుగుతోనే పిండిని కలపాలి. సో ఇలా పిండిని కలిపిన తర్వాత ఈ పిండి ఆరిపోకుండా ఉండటానికి పైన ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసి ఆయిల్ని స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసేసి దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు పక్కన ఉంచండి. ఈ పది నిమిషాల్లో మనం చట్నీకి కావాల్సిన ప్రిపరేషన్ ఏంటో చూద్దాం. అందుకోసం ఒక మిక్సీ జార్లోకి పదిహేను నుండి ఇరవై దాకా వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టు తీసేసి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, పావు టీ స్పూన్ దాకా ఇంగువ, అలాగే ఒక టీ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. నెక్స్ట్ మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఫస్ట్ ఇవన్నీ నీళ్ళేమీ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. సో చూశారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద టమాటాని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇక్కడ నేను నేను తీసుకున్న ఒకటిన్నర కప్పుల గోధుమ పిండికి సరిపడా చట్నీని కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా టమాటాని వేసి నీళ్ళేమీ వేయకుండా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. టమాటాలో నీరుంటుంది కదా, సో దాంతోనే మెత్తగా గ్రైండ్ అవుతుందన్నమాట. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచండి. అప్పుడే మనకి చట్నీ అయితే తయారవ్వలేదండి, ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంది, అది ఎప్పుడు చేసుకోవాలో చూపిస్తాను. సో ఇది ప్రస్తుతానికైతే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మన పిండి కలిపి పక్కన ఉంచుకున్నాం కదా, అది తీసుకొని మళ్ళీ ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపామంటే సాఫ్ట్గా అవుతుందండి పిండి. బాగా కలిపిన తర్వాత అందులో నుండి కొద్దిగా పిండిని తీసుకొని చపాతీ పీట పైన కానీ లేదా ఇలా చాపింగ్ బోర్డు పైన కానీ పిండి చల్లుకొని ఈ పిండి ముద్దను పెట్టి పైన కొన్ని నువ్వులను చల్లుకొని చిన్న సైజు చపాతీలాగా రోల్ చేసుకోవాలి. అంటే మనం పూరీ కోసం ఎలాగైతే చిన్నగా రోల్ చేసుకుంటామో అలా అన్నమాట. మనం చేసిన చపాతీ రౌండ్ షేప్లో రావటానికి ఇలా గిన్నె తీసుకొని ఇలా పెట్టి గట్టిగా ప్రెస్ చేసామంటే చక్కగా రౌండ్గా కట్ అవుతుందన్నమాట. సో చూసారు కదా ఎంత చక్కగా రౌండ్గా కట్ అయిందో. సేమ్ ఇలాగే మిగిలిన పిండిని కూడా కొద్ది కొద్దిగా తీసుకుంటూ నువ్వులు పొడిపిండి చల్లుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ని పెట్టి మనం రోల్ చేసుకున్న చపాతీని వేసి కాల్చుకోవాలి. ఫస్ట్ ఒక నిమిషం అలా ఉంచి రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసి చపాతీ అంతా ఆయిల్ స్ప్రెడ్ చేయండి. ఆయిల్ని స్ప్రెడ్ చేశాక రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసి చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా కాల్చుకునేటప్పుడు ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. అప్పుడు పచ్చిదనం లేకుండా మంచిగా కాలుతుందనమాట.
సో ఇలా రెండు వైపులా మంచిగా కాల్చుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మళ్ళీ నెక్స్ట్ చపాతీ వేసుకొని రెండు వైపులా ఒక టీ స్పూన్ చొప్పున ఆయిల్ని వేసి స్ప్రెడ్ చేసుకోండి. చక్కగా రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. సేమ్ ఇలానే మనం చేసి పెట్టుకున్న చపాతీలన్నీ కూడా అయిపోయేదాకా ఈ ప్రాసెస్ను కంటిన్యూ చేయండి. ఇప్పుడు మనం రోల్ చేసిన చపాతీలు మొత్తం కాల్చుకున్న తర్వాత అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. మనకి ఈ చట్నీ దగ్గరగా అయ్యి కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉండాలన్నమాట. సో అంతవరకు ఇలా కలుపుతూ వేయించండి. చూసారు కదా, ఇలా చట్నీ దగ్గరగా అయ్యింది అంటే స్టవ్ ఆపేసి పక్కకు దించేసేయండి. ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోండి. సో అంతేనండి, మనకి చట్నీ అయితే తయారైంది. దీన్ని ఇలానే తినేయకూడదండి, కొంచెం వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. మీరు ఎక్కువ మొత్తంలో తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఏదైనా టిఫిన్స్లోకి తినాలి అనుకున్నప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని బాగా కలిపి మనకు నచ్చిన టిఫిన్స్లోకి సర్వ్ చేసుకోవచ్చు. సో అంతేనండి, చాలా చాలా టేస్టీగా గుజరాతీ స్టైల్లో బ్రేక్ఫాస్ట్ విత్ చట్నీ అయితే తయారైంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే ఇంకా బాగుంటుందన్నమాట. సో మనం రోజు చేసుకునే టిఫిన్స్ బోర్ కొడితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ, దోశ, పూరి ఇవి ఎప్పుడూ తినేవే కదా, కనీసం అప్పుడప్పుడైనా ఇలా ఒకసారి గుజరాతీ స్టైల్లో బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.